రెండు తెలుగు రాష్ట్రాలకు కేంద్ర బిందువుగా ఉన్న భద్రాచలం ఏరియా ఆసుపత్రిలో ఇప్పటికే ఏజెన్సీ ప్రజలకు మెరుగైన వైద్యం అందడం లేదు. ఆసుపత్రిలో రెండు వందల పడకలున్నా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. సరిపడా వైద్యులు, సిబ్బంది లేకపోవడంతో అనేక మంది రోగులు ప్రైవేట్ ఆసుపత్రులను సంప్రదించాల్సి వస్తుంది. అంతేకాకుండా రక్త పరీక్షలు, స్కానింగ్లు ప్రైవేట్ ఆసుపత్రులకు రా రాస్తున్నారని సమాచారం. అరకొర వైద్య సిబ్బందితో అవస్థలు పడుతున్నామని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం చర్యలు తీసుకుని పరిష్కారం చూపాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ఈ హాస్పిటల్కి నాలుగు రాష్ట్రాల నుంచి రోగులు వస్తూ ఉంటారు. ఇంత పెద్ద ప్రాధాన్యత కలిగినటువంటి రోగులకు సేవలు అందిస్తున్నటువంటి ఈ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో డాక్టర్లు పోస్టులు కానీ, అదేవిధంగా నర్సింగ్ సిబ్బంది కానీ, ఇతరత్ర సిబ్బంది పోస్టులు లేక ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. సుమారు యాభై ఆరు డాక్టర్ పోస్టులు ఉండగా కేవలం ఇరవై లోపులో మంది మన డాక్టర్లు మాత్రమే ఇక్కడ ఉన్నారు. ఈ యొక్క డాక్టర్లను వెంటనే భర్తీ చేయాలని చెప్పి, ఇక్కడ ఉన్నటువంటి నర్సింగ్ సిబ్బందిని ఏర్పాటు చేయాలని చెప్పి, ఈ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి గత సిపిఎం పార్టీ చాలా కాలంగా ఆందోళన చేస్తూ ఉంది. మూడు నెలల క్రితం గవర్నమెంట్ హాస్పిటల్ ముందు ఒక్కరోజు రిలే నిరాహార దీక్ష చేసినటువంటి ఫలితంగా కొంతమంది డాక్టర్లని ఆ రోజు తీసుకోవటం జరిగింది. ఏదేమైనా నాలుగు రాష్ట్రాల ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి ఈ హాస్పిటల్లో రోగులకి వైద్య సేవలు అందించడానికి డాక్టర్లు సిబ్బంది లేకపోవటం అనేది చాలా విచారకరం. రాష్ట్ర ప్రభుత్వం ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఇక్కడ వెంటనే డాక్టర్ పోస్టులు, సిబ్బంది పోస్టులు భర్తీ చేయాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ హాస్పిటల్లో మరొక ప్రధానమైన సమస్య ఉంది. ఇక్కడ పనిచేస్తున్నటువంటి శానిటేషన్ సిబ్బందికి గత నాలుగు నెలలుగా జీతాలు ఇవ్వటం లేదు. దాంతో కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇది కూడా ఇక్కడ వైద్య సేవలు అందించడానికి కొంత ఇబ్బందికరంగా తయారైంది. కాబట్టి సిపిఎం పార్టీగా మేము ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ పోస్టులు భర్తీ చేయాలి, నర్సింగ్ సిబ్బందిని భర్తీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి ఇది ఒక నాలుగు రాష్ట్రాల సరిహద్దు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సరిహద్దులో ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రి. పేరుకే పెద్ద ఆసుపత్రి కానీ అక్కడ సేవలు కానీ అక్కడ అందుతున్నటువంటి వైద్యం కానీ చాలా కొరతగా ఉంది. మరి ప్రభుత్వం వచ్చాక సరైన వైద్య సిబ్బంది లేదు. హాస్పిటల్లో అన్ని రకాల వైద్య సిబ్బంది నియమించాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా నాన్ సిబ్బంది అంటే నర్సులు, కంపౌండర్లు, ఈ సిబ్బంది కూడా సరైన సంఖ్యలో లేదు. దానివల్ల కూడా ఇబ్బంది పడుతున్నారు వచ్చే పేషెంట్లు. కాబట్టి నా నా నర్సింగ్ స్టాఫ్ని, అదేవిధంగా మరి హాస్పిటల్లో ఉన్న వైద్య సిబ్బందిని కూడా పూర్తిగా నియమించాలి. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఏజెన్సీకే తలమానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి అనేక రకాల జబ్బులు వస్తూ ఉంటే జబ్బులకు సంబంధించిన టెస్టులు చేయించే సౌకర్య పరికరాలు కూడా సరిగ్గా లేవు. సిటీ స్కాన్ అయితే ఏంటి, ఎన్ఆర్ఐ అయితే ఏంటి, ఇక ఇంకా ప్రజలకు కావాల్సినటువంటి మెరుగైనటువంటి పరీక్షా కేంద్రాలు కూడా ఇక్కడ లేవు. కాబట్టి వాటిని కూడా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఇక్కడ నాలుగు రాష్ట్రాల సరిహద్దుల్లో అనేక మంది నిత్యం వందలాది మంది పేషెంట్లు వచ్చే యొక్క ఈ ప్రాంతంలో మెడిసిన్స్ కూడా సరిగా అందుబాటులో లేవు. కొన్ని మెడిసిన్స్ హాస్పిటల్ లేక బయటికి వచ్చే పరిస్థితి అవుతుంది, బయట నుంచి కొనుక్కొచ్చే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి మెడిసిన్స్ కూడా పూర్తిస్థాయిలో అన్ని అందుబాటులో ఉంచాలి. తక్షణం ఈ ప్రాంతంలో ఏజెన్సీ పైన ఏజెన్సీ ప్రాంతంలో వస్తున్న గిరిజన గిరిజనేతర మరి అనేకమైన రకాల వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయాలి. ఖచ్చితంగా వైద్య సిబ్బందిని, నాన్ సిబ్బందిని, అదేవిధంగా అన్ని రకాల పరీక్షలు, అన్ని రకాలైనటువంటి పోస్టులు కూడా దీనిలో భర్తీ చేసి భద్రాచలం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా ఈ ప్రభుత్వం తీర్చిదిద్దాలి.